ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం మరో శుభవార్తనైతే అందించింది. PM Kisan Samman Nidhi పద్దెనిమిదో విడత డబ్బులనేవి విడుదల తేదీనైతే ప్రకటించిందనమాట. ఈ విడతలో రైతులందరికీ కూడా రెండు వేల రూపాయలు అనేవి పద్దెనిమిదో విడతగా అయితే రాబోతున్నాయి. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మనకి ఈ డబ్బులు అనేవి వస్తున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు పిఎం కిసాన్లో మీకు డబ్బులు రావాలంటే మాత్రం తప్పనిసరిగా ఈ ఒక్క పని అనేది చేయవలసి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద ప్రతి ఏటా దేశంలో అర్హులైన రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తున్న విషయం తెలిసిందే. ఇక రైతుల వ్యవసాయ అవసరాలను తీర్చడానికి కేంద్ర ప్రభుత్వం ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని అందిస్తున్నట్లు మనకి తెలిసిందే. రెండు వేల రూపాయల చొప్పున మూడు దఫాలుగా ఈ మొత్తాన్ని రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు. ఇప్పటి వరకు పదిహేడు విడతలుగా PM Kisan Samman Nidhi రైతులను జాబితాల్లో డబ్బులు అనేవి జమ చేయడం జరిగింది. ఇక పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు అనేవి విడుదల కావాల్సి ఉంది. ఈ పెట్టుబడి సాయం కోసం దేశంలో రైతులంతా ఎదురు చూస్తున్నారు. ఈ నిధుల ద్వారా దాదాపు పన్నెండు కోట్ల మంది రైతులైతే లబ్ధి పొందనున్నారు. అయితే పద్దెనిమిదో విడతలో రెండు వేల రూపాయలు పొందాలంటే రైతులు తప్పనిసరిగా కొన్ని పనులు అనేవి చేయవలసి ఉంటుంది. అందులో మొట్టమొదటిది ఈకేవైసీ అనమాట. ఈ ఈకేవైసీ అనేది మీ దగ్గరలో ఉండే మీ సేవా కేంద్రాలు లేదా అగ్రికల్చర్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. లేదా మీరే మీ యొక్క మొబైల్లో పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ అనే ఆప్షన్ ఉంటుంది. మీ మొబైల్కి ఓటీపీ అనేది వస్తుంది. ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. లేదా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి పిఎం కిసాన్ మొబైల్ యాప్ అనేది ఉంటుంది. దానిలో లాగిన్ అయ్యి ఫేస్ రికగ్నిషన్ ఫీచర్ను ఉపయోగించి రైతులు తమ ఈకేవైసీని అయితే పూర్తి చేయవచ్చు. అలాగే పిఎం కిసాన్ ఇంకా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోకపోతే వెంటనే పూర్తి చేసుకోండి. ఇక మీ బ్యాంకు ఖాతా ఏదైతే ఉంటుందో అది తప్పనిసరిగా మీ ఆధార్ నెంబర్కి అయితే లింక్ అవ్వాల్సి ఉంటుంది. లింక్ కాని అకౌంట్లకైతే డబ్బులు అనేవి రావు. పిఎం కిసాన్ పథకం కోసం దరఖాస్తు చేసుకున్నట్లయితే ఆధార్, బ్యాంక్ అకౌంట్ను ధృవీకరించాలి, అంటే వెరిఫై అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే రైతులు తమ భూ వివరాలు అనేవి కూడా రికార్డులు అనేవి తప్పనిసరిగా వెరిఫికేషన్ ఉంటుంది. ఆ తర్వాతనే అవన్నీ కూడా సరిగా ఉంటేనే మీ పేరు అనేది పిఎం కిసాన్ జాబితాలోకి రావడం జరుగుతుంది.